పూర్ణమ్మ గారు, ఏమండి పూర్ణమ్మ గారు, పూర్ణమ్మ గారు,
ఆ? ఎవరి పుల్లోడు? ఊరికి కొత్తగా ఉన్నట్టున్నాడు. ఏం పుల్లోడా, ఏ ఊరు మంది?
ఒక ఊరేంటండి, ఆల్ ఇండియా మొత్తం మందే.
ఆ ఆ
రే ఈరోజు ఇరువుళ్ళో ఉంటే రేపు హైదరాబాద్లో ఉంటాను.
ఓ
ఆ ఇంతకీ ఆపరేటర్ మీరేనా?
చీపాడు. ఆ పిల్లాడు మాట్లాడుతూ ఉంటే నాకు మాట రావట్లేదు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
భలే ఉన్నాడు పిల్లాడు. ఇదో పిల్లాడా, ఈ వాటికి పప్పటం నేను కాదు, మా పూర్ణ, మా పూర్ణక్క.
అట్లాగా, అయితే ఓ పని చేయండి,
ఆ ఓపెనా? నేనా?
ఈ హోటల్లో నాకు కూడా ఏదన్నా పనిపించావంటే నిన్ను కూర్చోబెట్టి నీ పని కూడా నేనే చేసేస్తాను.
చీ మాయదారిది, నా పని కూడా చేసేస్తా అంట. ఇదిగో నా పని కూడా చేస్తారంటే కాదు అంటానా? అట్లాగే. ఆ
నీ పనే కాదు, నీ అక్క పని కూడా నేనే చేసేస్తాను.
మా అక్క పని కూడా చేస్తావా?
వంట చేయటంలో ఈ చేతికి ఎదురు లేదు.
ఇదిగో.
మొన్నటి వరకు హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో రెండు సంవత్సరాలు సరుకు మాస్టర్గా చేశాను.
ఆ ఓ ఆహా
ఆ తర్వాత ప్రఖ్యాత సినీ దర్శకుడు వివి వినాయక్ గారు ఉన్నారే, ఆ
వినాయక్ గారా? ఈ ప్రాంతం వారే వారు. ఆ
ఆయన దగ్గర ఆరు నెలలు చేశాను.
అబ్బో
ఆ తర్వాత తమన్నా, సమంత సమంత
ఆ అబ్బో ఆ
అనుష్క ఉందే, అనుష్క నాతో స్పెషల్గా చేయించుకునేది.
అనుష్క ఆ అబ్బో అయితే గొప్ప పనోడువే. ఆ
మాటల్లో కాదు, అవకాశం ఇవ్వండి, ఇదిగో చేతల్లో చూపిస్తాను.
ఆ
మరి
ఇదిగో నిన్ను, నీ మాటల్ని, నీ రూపాన్ని చూస్తుంటే అంత పనోడు అని తెలుస్తూనే ఉంది పిల్లోడా. ఇదిగో నీకు ఇక్కడ పని ఖాయం. ఆ అదిగో మా అక్క మాటలోనే వస్తుంది, అపురూప సౌందర్యవతి. ఆ అక్క ఇదిగో బుల్లోడా, ఇందాక నుంచి పప్పటరు పప్పటరు అన్నావు కదా, ఇదిగో మా పూర్ణక్కే, పూర్ణక్క నీతో పనుందిరా, చూడు కొంచెం.
పూర్ణ గారంటే మీరేనా?
అవునండి.
నమస్కారం.
నమస్కారం.
పూర్ణమ్మ పేరు విని ఎవరో ముసలమ్మలాగా ఉంటదనుకున్నాను, కానీ సాక్షాత్తు ఆంధ్రదేశపు అన్నపూర్ణ దేవతలో ఉన్నారనుకోండి.
ఛీ! నిజంగా నేను అంత అందంగా ఉన్నానా?
ఇదిగోండి, అబద్ధం చెప్పడం అలవాటు లేదండి నాకు.
ఈరోజు
ఈరోజు అనుష్క అంత పెద్ద స్టార్ అయిందంటే ఎలా అయిందనుకున్నారు?
ఎలా అయింది?
అలా చెప్ప అలా అడగండి చెప్తా. నేను హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నప్పుడు ట్యాంక్ బండ్ ఉంది, అక్కడ ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ సరదాగా చూద్దామని ఒక ఈవినింగ్ వెళ్తే అక్కడ చాలా కోలాహలంగా ఉంది. అక్కడ ఒక అమ్మాయి తెల్లగా హైట్గా పొడుగ్గా ఉంది.
నేనే నేనే
చూస్తే అక్కడికి వెళ్ళి, మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు సినిమాల్లో ప్రయత్నించండి, ఆంధ్రుల అందాల తారవుతారని చెప్పాను.
ఆ,
అంతే, తెల్లారి పాటికి హీరోయిన్ అయిపోయారు. చూడండి వెంకయ్యమ్మ గారు,
ఏ పూర్ణ, అన్నపూర్ణ.
సారీ సారీ ఇదిగో పూర్ణమ్మ గారు, నిజం చెప్పాలంటే సినిమా యాక్టర్ల కన్నా మీరు చాలా అందంగా ఉన్నారండి. మీ అందం వర్ణనాతీతం. విరిసిన సన్నజాజుల్లాంటి మీ పళ్ళు, కలువ పువ్వుల్లాంటి నీ కళ్ళు, నారంజ పెదవుల్లాంటి మీ పెదాలు, చందమామ లాంటి మీ వదనం,
నల్ల త్రాసులేంటి నా జడ,
పాలమేగడ లాంటి మీ చెక్కిళ్ళు.
నల్ల త్రాసులేంటి నా జడ, చీరకేవన్నీ కట్టిన ఈ అందం, దిబ్బరట్లండి ముఖం.
ఓహో, ఆహా
ఆ
ఆహా, సుబ్బమ్మ గారు,
పూర్ణ, అన్నపూర్ణ.
పూర్ణమ్మ గారు, అంత మాట అనకండి. నిజంగా మీ అందం.
ఛీ, అందం లేదు చందం లేదు, ముందు వచ్చిందాన్ని వెళ్ళు. మీ నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ఎర్రగా బుర్రగా ఉంది కదని నా దగ్గర వేద్దామని అనుకున్నావు నీ వెధవేషాలు.
వెధవ వేషాల వేష
కాకపోతే దొంగ వేషాలు.
దొంగ వేషాలు, వెధవ వేషాలు, వేషాలు వేయటం మోసాలు వేయటం మా ఇంటా వంట లేదండి. అయినా మీలాంటి త్రిలోక సుందరి ముందు అబద్ధాలు ఆడే ఎదవెవడైనా ఉంటాడండి?
మరి ముక్కు మొహం తెలియకుండా ఎవరన్నా ఎలా పొగుడుతారా ఏమి?
ఇదిగో, అందాన్ని పొగడటానికి ముక్కు మొహం తెలియాల్సిన అవసరం లేదండి.
మరి
చందమామకి మనిషికి ఏమిటి స్నేహం? పువ్వుకి మనిషికి ఏమిటి బంధుత్వం?
ఆహా,
కవికి ప్రకృతికి ఏమిటి పరిచయం?
ఓహో,
కవి వాటిని వర్ణించటం లేదా? నేను తోటి మనిషి అందాన్ని వర్ణిస్తే తప్ప?
తప్ప ఒప్పో అదంతా నాకు తెలీదు. అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు?
అట్లా అడగండి. నా పేరు మధు. వంట చేయటంలో నా చేతికి ఎదురు లేదు. నిన్నటి వరకు హైదరాబాద్లో ఆ తమన్నా, సమంత వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద హీరోల దగ్గర చేశాను.
అబ్బో, పెద్ద హీరోయిన్లే.
ఆ తర్వాత నిన్నటితో హైదరాబాద్ గుడ్ బై చెప్పి
నాతో అలా చెప్పాడు, నాతో చెప్పాడు.
అబ్బో,
ఇక్కడికి వచ్చాను.
అదే ఇక్కడికి మా హోటల్కి ఎందుకు వచ్చినట్ట అని.
రాత్రి తెలుగు తల్లి కళ్ళలో కనిపించి
తెలుగు తల్లి కొల్ల కనిపించరా, మన వాడికి కనపడదు.
అన్నపూర్ణ లాంటి ఆంధ్రమాతను వదిలి బిర్యానీలకి పిజ్జాలకి మొక్కమాసి హైదరాబాద్లో ఉన్నావేంట్రా అని తిట్టింది.
నీ పేరు అనుకున్నాడు. సరే, గడుసు బుల్లోడే, గడుసు
అంతే, నిద్ర లేచి సంచి సంకన తగిలించుకొని గోదావరి ఎక్కి సరాసరి ఇక్కడికి వచ్చాను
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పని కోసం.
పనా?
అమ్మమ్మమ్మ కాదనకండి పూర్ణమ్మ గారు, మీ హోటల్లో ఏ పనిచ్చినా బ్రహ్మాండంగా చేసి మీ హోటల్ని పెద్ద హోటల్గా మార్చేస్తాను.
పెద్ద హోటల్గా మారుస్తావు సరేనయ్యా, నాకే పని లేక తినడానికి లేక మేము ఏడుస్తుంటే నీకు పని ఎక్కడిచ్చేది? ఆయన నీకు జీతం ఎక్కడిచ్చేది? అంతగా నీకు ఇష్టమైతే మాతో తిని హోటల్లో ఉండు. ఏమంటావు సింగనాథం?
ఆ నేను కూడా అంతే. పుల్లోడా, ఇంకో మా పూర్ణకి చెప్పింది కదా, నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళు.
అమ్మమ్మమ్మ ఇంకెళ్ళటమే పుల్లమ్మ గారు.
పూర్ణ, అన్నపూర్ణ, నా పేరు మార్చమాక.
పూర్ణమ్మ గారు, మిమ్మల్ని చూసినప్పుడే అనుకున్నానండి మీరు చాలా మంచివాళ్ళని, మీరు నాకు తప్పకుండా పనిస్తారని.
అది సరే కానీ నీకు ఉండటానికి ఇల్లు లేదు కదా, మరి ఎక్కడుంటావు?
మీ పక్కనే.
నా పక్కన
కాదు కాదు, మీ పక్క గదిలో ఏమన్నా ఖాళీ ఉంటే
ఉన్నది ఒకటే గది.
ఓన్లీ దానిలోనే సర్దుకుందాం.
పాప ఉన్నది ఒకటే మంచి, అందరూ కూడా సర్దుకుందామా?
ఏం చేస్తామండి మరి?
మా మహా బుద్ధిమంతుల్లా ఉన్నావే నువ్వు.
అవునండి అవునండి అవును.
సింగనాథ హోటల్లో ఉండండి, నేను వెళ్ళి గదిలో ఉంటాను.
బుల్లోడా, ఇదిగో మరేం భయపడబాక. పూర్ణకు చెప్పింది కదా, ఇంట్లో చోటు ఎక్కడా లేదు, ఒకటే గది ఉంది కదా, ఒకటే మంచం ఉంది కదా. ఇదిగో నా గదిలో నా పక్కన పడుకుంది కానీ ఆ
నీ పక్కన ఒరే దేవుడు భగవంతుడు నువ్వే కాపాడాలరా నాయన.
రా, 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 త్వరగా రావాలి, కస్టమర్స్ వెయిటింగ్ అక్కడ. నువ్వు వచ్చిన కాడి నుంచి. కూర్చోండి కూర్చోండి.
పూర్ణ హోటల్.
హోటల్ అంటే బ్రహ్మానందం, పలహారాలే తింటే పరమానందం, పలహారాలే తింటే పరమానందం. పొజిషన్ ఈ పాలకులైన అపోజిషన్ నాయకులైన గెస్ట్ హౌస్ లో దిగినా కూడా బెస్ట్ టిఫిన్లే ఉన్నా కూడా ఖాతరు చేయక కారులని అంటే బ్రహ్మానందం, పలహారాలే తింటే పరమానందం. వెన్న పూసతో ఇడ్లీలు, గోధుమ ఉప్మా పెసరట్లు, పట్టుకు చూస్తే నెయ్యూరు, మినపట్టును చూస్తే నోరూరు, మరుమని చలినికి మమతల బ్రహ్మానందం, పలహారాలే తింటే పరమానందం.
ఒక పెసర.
ఏఎన్ఆర్ ఎన్టీఆర్ రుచికి ముగ్ధులైపోయారు. చిరంజీవి, శ్రీదేవి, మీనా శుచి శుభ్రతను తెచ్చారు. ఇక్కడనే తిని తిని తినే బాలు అంతవారయ్యారు. విశ్వనాథుడు, దర్శకేంద్రుడు దాసరి చేస్తుంటారు. వేటూరి గారు, పరుచూరి వారు స్టేట్ బెస్ట్ హోటల్ అంటే ఇదే ఇదే అంటుకొస్తారు. ఖాళీ కోసం క్యూలో నిలబడి లొట్టలు వేస్తూ ఉంటారు. మంత్రి సీటు కంటే మంచి సీటు అంటూ మంచి సీటు కోసం పడి పడి చస్తారు.
పూర్ణ హోటల్.
అబ్బబ్బా, కళ్ళ ఆడిపోతుందో.
పూర్ణమ్మ గారు
ఆ చెప్పండి.
చూసారా, మీ హోటల్లో నేను అడుగుపెట్టిన దగ్గర నుంచి మీ హోటల్ ఎంత కళకళలాడుతుందో.
అబ్బో పెద్ద బడాయి.
ఇప్పుడేం చూశారు? రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు తిరిగే లోపు మీ హోటల్ని five star five star hotel చేసేస్తాను.
అయ్య బాబు, అంత పెద్ద హోటల్ అయితే నేను డబ్బులు లెక్కెట్లేను బాబు.
ఇదిగో ఈ చిన్న చిన్న లెక్కలు ఏంటండి, మీ చేత ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడి చేస్తాను.
అయ్యి బాబు, ఇంగ్లీషే అంటే నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా?
ఆ మన జిల్లా కలెక్టర్ ఉన్నాడే,
కలెక్టర్ గారు.
ఆ మన జిల్లా కలెక్టర్ నేను క్లాస్మేట్స్ క్లాస్మేట్స్.
ఆహా, అబ్బో కోత కోసేస్తున్నాడు.
ఆ లోగడ నేను చేసిన దగ్గర ఒక ఇంగ్లీష్ భాష తప్ప మరి ఏ భాష మాట్లాడరు. ఏ భాష మాట్లాడరు. ఓకే ఓకే,
అది సరే కానీ నీకేమైనా డబ్బులు కావాలంటే మొహమాట పడకుండా నన్ను అడిగి తీసుకో.
అలా కాదు, నాకు ముఖమాటైంది నీ దగ్గర. నేను చూస్తుంటే నా సొంత మేనత్త కూతురు చూస్తున్నట్లు ఉంది కదా, అందుకే కదమ్మా నేను పెద్ద హోటల్లో కుదిరినా నేను ఇక్కడే ఉండిపోయాను.
సర్లే, పొద్దునుంచి ఏం తిన్నట్టు లేవు, కబుర్లో కాలక్షేపం చేస్తుంటే ఎలాగా? వెళ్ళి ఏమైనా ఇడ్లీ కాసుకో తిను.
నేను తినుకుంటా కూర్చుంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి.
అబ్బో కుర్రోడికి పని చేస్తప్ప అమ్మాయి మీద చేస్తే లేదు. చూద్దాం.
అన్నపూర్ణ, పూర్ణ, నీకోసం ఏం తెచ్చాను చెప్పుకో.
నా కోసమా?
నీకోసమే చెప్పుకో చూద్దాం.
ఏంటబ్బా, ఒక ఆట పెట్టిద్దాం. ఏంటి ఎండు చేపలా?
చిచ్చి, అట్లాంటిది ఏం కాదు. నీకు దొరక్క ఇబ్బంది పడుతున్నావు.
మరి
నేను రెండు కిలోలు పొట్లం కట్టుకొచ్చాను పంచదార.
రెండు కిలోలు తెచ్చావా? అదేదో కదా ఇలాగిచ్చే ఇవ్వండి, తెచ్చిన వాళ్ళు దాచుకుంటారేంటి?
అవే ఇంతకు మనసు పొద్దు.
అవునులే, పీసినరోడుగా నీకు మనసు ఎక్కడ వస్తుందిలే. డైలాగ్ అడుగుతా
ఇదిగో నువ్వు అడగాలి కానీ ఇది ఒక సాయమైనా నువ్వు అడగాలి కానీ లారీ లారీలు పంపించేయను.
మీరు ఆ మాత్రం సాయం చేయాలా కానీ నాకు ఏ లోటు ఉండదు. సరే,
ఇంత ఇది ఒక సాయమేనా?
మీరు మా హోటల్ మీద కన్నేసి ఉంచారనుకోండి, మా హోటలు తలహలాడిపోతుంది అనుకో.
అది అది ఇదిగా నీకు నీ హోటల్లోకి లారీ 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 పంపించేయను.
అంటే మీ దగ్గర పంచదార బాగా లారీలు లారీలు దొరుకుతుందన్నమాట.
ఉండడం ఏంటి నా బొంద? ఇగో నీకు కావాల్సినంత నేను ఉండగా నీకు కరువు ఏంటి? ఇగో పూర్ణమ్మ, బ్లా బయట వాళ్ళకైతే బ్లాక్లో అమ్మేస్తున్నానుగా.
నాకు మాత్రం అసలు రేటుగా పంపించండి.
అలాగే ఇది ఇదిగో సర్లే, వాటి సంగతి తర్వాత చూసుకుందాం. కానీ ఏది నీ చేత్తో ఒక కాపీ కలిపి ఇవ్వు.
అలాగే అలాగే. ఏంటి కంగారు? ఏంటి కంగారు?
అదే అదే పంచదార తక్కువై, పంచదార తక్కువై.
మొన్నటిదాకా పంచదార వెయ్యి వెయ్యి అన్నారు, ఏ షుగర్ చెప్పాను తగిలిందండి ఈ మధ్య.
అబ్బే అదేం లేదు, నీ చేత్తో కాపీ కలిపితే పంచదార లేకుండా తీయగా ఉంటుంది.
సర్లేండి, ఇదిగోండి తీసుకోండి.
నీ చేతి కాపీ కనబడమంటాకా? ఇదిగో మా ఆవిడ ఇంటికాడ పాయసం ఇచ్చిన దాకా మానేసాను.
ఏ మీ ఆవిడ బాగా చేయదా?
ఆ చేసింది నా శార్థం. అసలు దాని మోహం చూస్తే వాత పుట్టింది,
మరే మీ ఆవిడ చాలా అందంగా ఉంటుందని విన్నానే.
ఏడిసింది. ఆ మాటే ఒక రౌడీ చదవంటేను ఆ రాత్రికే వైకుంఠపురం తీసుకెళ్ళి గుండు కొట్టించి పరపతి కోసం తిరుపతి మొక్క అని చెప్పా. ఇదిగో పూర్ణమ్మ, దాన్ని ఒక అందమేనా? అందమంటే నీదే పూర్ణమ్మ.
నేను అంత అందంగా ఉన్నానండి
అమ్మతోడు నీతో అబద్ధం చెబుతానా? ఇదిగో
చెప్పరనుకోండి.
ఇదిగో నీ అందం బా ఏమందమండి చెప్తుగా నీ నువ్వు అలాగా పలకరిస్తే చాలు, పాసిమొహంతో పాసిమొహంతో పరమానందం నా సంతోషం.
ఆ, పలకరిస్తే పలు
నువ్వు అలా పలకరించావనుకో టికెట్ లేకుండా తిరుపతి పోయింది అంత ఆనందం. నీ చెయ్య తాకితే చాలు పటికి బలం నాకినంత ఈగా ఉంటది. నీ బొగ్గలు నీ బొగ్గలు కొబ్బరి బూర్లు,
ఆ, చాలండి. ఆ, మరి మీ ముక్కు, నా ముక్కు
నీ ముఖ్యం లోటు నా కాట ముళ్ళు ఉన్నట్టు నిటారుగా నా గుండెల్లో గుచ్చుకుపోతేను.
చాలుగానే. అది సరే గాని శెట్టి గారు, నా అంత ఇష్టం లేనప్పుడు మీ ఆవిడ పెళ్ళి ఎందుకు చేసుకున్నట్టు?
అసలు పెళ్లి చూపుల్లో నాకు సరి సరి వచ్చి సరిగ్గా చూడలేదుగా. అందులోనూ మా జాతిలో ఎంత పళ్ళు ఎత్తుగా ఉంటే అంత అందం, అంత ఒరిజినాలిటీ అని మా బాబు నమ్మకం. అందుకే దాన్ని తెచ్చి నా మేడకు కట్టాడు. లేకపోతే పూర్ణమ్మ నేనంటే అందమైన పిల్లని చూసి చేసుకునేవాడిని.
ఆ, సర్లే, నాలాంటి అందమైంది వచ్చేది నీకు కర్రీ మోకానికి.
నువ్వు ఏ నువ్వు ఏమి అనుకోనంటే ఒక మాట చెప్పనా?
మీరేమను ఉమ్. ఏంటో చెప్పండి.
ఇక ఎప్పటి నుంచో నా మనసులో ఇప్పుడు ఎలా కాపీ మాట తర్వాత
ఏమన్నా కాసేపు కూర్చుందాం,
అవతల నాకు పని ఉంది, నేను పోవాలి,
తర్వాత పోవచ్చులే, కూర్చోండి.
నాకు అర్జెంట్ పని ఉంది, నేను పోవాలి, నేను పోని.
ఏమన్నా పోవాలి పోవాలి అంటున్నా, పోవాలని అంత తొందరగా ఉందా?
ఇదిగో నన్ను బెదరపెట్ట మాకు అమ్మతోడు, అసలే నాకు గుండెపోటు, నీకు కావాలని తీసుకో. కింద కింద
అది కాదు అది. ఏ సెట్ గారా, సెట్ గారా, మీరు ఎప్పుడైనా స్వర్గం చూసారా?
స్వర్గమా? నేను పుట్టినాగా ఈ ఓనగడ్డ పూల మీద దాటలేదు, స్వర్గం ఎప్పుడు చూశాను?
అయితే అదన్నా యాలే సెట్ గారా, ఓ సొక్కేసి ఉంది స్వర్గం కనపడతా.
స్వర్గమా? స్వర్గం సంగతి తర్వాత కుక్కేసుకుంటే పక్కేసుకోను.
చూసావా పూర్ణన్న పెత్తప్పు, నన్ను చూస్తేనే సెట్ గాడు అదిరి సత్తున్నాడు. అడగకుండానే డబ్బులు ఇచ్చి పరిగెట్టాడు.
ఆ, పిరికి వాళ్ళ దగ్గర నీ ప్రతాపం. ఆ,
ఎవడా ఎవడా ఈ ఊళ్ళో నకన్న మగాడు, నా యాలే ఎముకలతో సహా తింటాను.
ఆ, తిందులే గాని తాత ఉడికి తాగి ఇంటికి వెళ్ళిపోవు.
ఇక నేను సచ్చినా స్వర్గానికి వెళ్ళినా నీతోటేనా. ఎంతకే మన సంగతి ఏం చేసాం?
ఏ సంగతి?
అదేనా మన పెళ్లి సంగత.
ఏంటి అదా నాకు చేసుకోవాలని ఉంది కానీ
ఏంటో చెప్పన్నా యాళ్ళే. అర్థమైంది అర్థమైంది. పెళ్ళంటే మాటలా, డబ్బు కావాలి అంతేనా? ఇక పోండా, నా యాళ్ళ నేను తలుచుకుంటే తెల్లారే పాటికి మన సెట్కాడు లేడు, సెట్కాడు ఆ సెట్కాడు పెళ్ళం మెల్ల నగలన్నీ నీ మెల్ల దిగేస్తాను.
ఓయ్ తలుచుకుంటే
ఇంకా కావాలంటే బ్యాంకి దోసుకొస్తానే పిచ్చి మోకం.
నువ్వంత నువ్వు అంత సమర్థుడు అని నాకు తెలుసు, కానీ
ఏంటో చెప్పాను నా దగ్గర చెప్తా నీ భయమా?
నాకు భయమేం లేదు. నువ్వు రోజు ఇలా తాగి ఎవడొకరితో గొడవ పెట్టుకుని ఆ కటకట కటకట జైలుకు పోతే నా సంగతి ఏం కావాలా?
అది కాపురం చేసుకునే లక్షణం. అసలు ఆడదంటే నువ్వేనా?
మరి
నా ప్రాణానికి ప్రాణమైన నువ్వేనా ఇంటికి వస్తానంటే ఇంక ఎలా మొన్నేందుకే ఇదే ఈ బతుకి ఆకర్షిస్తా. పూర్ణ, ఇదే ఈ బతుకి ఆకర్షిస్తా.
నిజంగానా?
ఏ రాజ మాట అంటే మాటే. ఇక నా ఇవాళ పూర్ణ, నాకు ఇవాళంతో ఆనందంగా ఉందా? ఇక పూర్ణ
ఏంటి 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 ఏంటి?
ఒకసారి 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 నా కవిగట్లోకి రావు నా ఇవాళ.
సరే
ఇక అవన్నీ అట్లయితే ఇక పూర్ణ నా కోసం ఓ పాటైనా పాడవా.
కవుల్లోకి నేను రాను.
ఆ పాటలో మన ప్రణయం పండిపోవాలా. ఏ మందులో మత్తు, నీ కళ్ళల్లో కైపు, నా గుండెల్లో నిండిపోవాలి. పాడు
పాటలో నీ ఎముకలు ఇరిగిపోవాలా చూడు.
పాడా.
ఇదంటే నువ్వు పెట్టేస్తున్నావు.